ఓం నమః శివాయ. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. శివాలయం లేని గ్రామం, విభూది ధరించని లలాటం, ఈశ్వరార్చన చేయని జన్మం నిరర్ధకములని జాబాలినోపనిషత్తు మనకు తెలియజేస్తుంది. మనం మహాశివరాత్రి పర్వదినంలో ఉన్నాం. మహాదేవుని మనసు నిండా నింపుకొని ఈ యొక్క మాఘ మాసరీత్యా పవిత్ర నదీ స్నానం ఆచరించటంతో పాటుగా మది నిండా మహాదేవుని యొక్క దివ్యవంతమైన ఆ యొక్క ధ్యాన తత్పరత ఎవరికైతే ఉంటుందో వారికి పరమేశ్వరుడు అనుక్షణం కూడా తన దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాన్ని ప్రసరింపజేస్తాడు. అందుకే స్నానం చేసేటప్పుడు కూడాను ఆ యొక్క నదీ తీరంలో శివనామం చేస్తూ శివశివ అంటూ స్నానాన్ని ఆచరించాలి. ఆచరించిన తదుపరి ఆ సాక్షీభూత దైవమైన శ్రీ సూర్యనారాయణ భగవానికి అర్ఘ్యప్రదానం ఇస్తూ జయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్మకర కుండలవాన్ కిరీటీ హరిహర వపుధృత శంఖచక్ర అంటూ దోసిట్లో నీళ్లు తీసుకొని అలా 3 సార్లు అర్ఘ్యాన్ని వదలాలి. అలా వదిలిన పిదప బయటికి రాగానే తడిగుడ్డలన్నీ తీసేసి పొడిగుడ్డతో ఒళ్ళు తుడుచుకొని చక్కగా పొడిగుడ్డలు కట్టుకొని వస్త్రాన్ని చక్కగా చేతిలోకి మారేడుకాయ దీనిలో ఉంచినటువంటి విభూతి అరహర మహాదేవ శంభో శంకర నాయన అనుగ్రహించు అంటూ ఆ స్వామి యొక్క విభూతిని అలా చేతిలో వేసుకొని ఒక నీటి చుక్క వేసి ఇలా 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 అంటూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రంతో నుదుట విభూతి ధారణ చెయ్యాలి. ఇట్లా నుదుట విభూతి ధారణ చేసిన తర్వాత ఈ మూడు రేఖలు కూడా త్రివేణి సంగమతత్వానికి నిదర్శనం కాబట్టి, సరస్వతీ నది మనకు కనిపించదు కాబట్టి ఈ బొటన వేలుతో మధ్యరేఖను కుడివైపు నుంచి ఎడమవైపుకి ఇలా అనాలి. అప్పుడు త్రివేణి సంగమతత్వం నీ యొక్క నుదుట పాలభాగాన విరాజిల్లుతూ ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు నీకు పట్టకుండా ఆ ఆశుతోషుడు అనుక్షణం కూడా రక్షిస్తాడు ఈ మహాశివరాత్రి పర్వదినాన. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన నేను చెప్పినటువంటి ఈ విధి విధానాన్ని పాటించండి. విధి వ్రాసిన దుర్వ్రాత కూడా తొలగిపోతుంది. అదృష్టవంతులై ఈ జీవన రథం సాఫీగా సాగించటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుందన్నమాట. తదుపరి గంధం తీసుకొని బొట్టు పెట్టుకొని, కుంకుమ బొట్టు పెట్టుకొని, తదుపరి రుద్రాక్షమాల వేసుకుని మెడలో హరహర మహాదేవ శంభో శంకర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ అంటూ ఆహా ఎంత ఆనందంగా ఉన్నావు స్వామి నీలలోచన శ్రీ అమరేశ్వర నమో నమః అంటూ ఆ స్వామిని మనసు నిండా తలుచుకుంటూ రుద్రాక్షమాలను ధారణ చేసి శివనామం చేస్తూ చెంబు నిండా నీటిని తీసుకొని నమశివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ సరాసరి గుళ్ళోకి వెళ్ళాలి. ఆ గుడి దగ్గర ఉన్నటువంటి మారేడు చెట్టు చుట్టూతా 3 ప్రదక్షిణాలు ఆచరించాలి. అలా 3 ప్రదక్షిణాలు ఆచరించిన తర్వాత ఆ మారేడు దళాన్ని చేతిలోకి తీసుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ మారేడు దళాన్ని చెట్టు నుంచి కోసుకొని శివనామం చేస్తూ చక్కగా ఆ స్వామి దర్శనం కోసం మనం శివాలయ ప్రాంగణంలోకి వెళ్ళి పంచామృతాల్ని సేకరించి ఆ అమరేశ్వర స్వామిని చూసి అరహర మహాదేవ, నా జీవనం జీవితం ధన్యం చేయటానికి ఈ జన్మకో శివరాత్రి అన్నట్టు ఈనాడు నేను నీ దర్శనార్థమై వచ్చాను స్వామి. అదిగో నందీశ్వరుడు, ఆయనకి నేను నమస్కారం చేసి నేను అనుమతి తీసుకొని వస్తున్నాను దేవా అంటూ నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక అని ఆ నందీశ్వరునికి నమస్కారం చేసి లోపలికి వచ్చి ఆ పరమేశ్వరునికి సంబంధించినంత ఆ యొక్క అభిషేక ప్రియుడు పరమేశ్వరుడు కాబట్టి పంచామృతాలతో అభిషేకము, పంచముఖ పరమేశ కరుణించుము అంటూ మనసు నిండా ఈ హృదయమంతా కూడాను పరమేశ్వరుడు ఉన్నట్టుగా భావిస్తూ ఆ తనువంతా కూడా పులకించిపోగా ఆ అభిషేకాన్ని చేస్తున్నప్పుడు చదివేటువంటి మంత్రాలు ఆ స్వామి ప్రసాదించిన ఈ చెవులకు చక్కగా వింటూ కనులారా కనులు తెరిచి వీక్షిస్తూ నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ హర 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 శంభో శంకర అంటూ చెంబెడు నీళ్లు ఆ శివలింగం మీద పోసినట్టుగా భావన చేస్తూ ఆ పరమేశ్వరుని యొక్క అమృతతుల్యవంతమైనటువంటి భావనా బలంతో మనసు నిండా మహాదేవుని స్మరిస్తూనే ఆ నీటిని చల్లుకొని పవిత్రులమై అక్కడ ఉన్నటువంటి మారేడు దళాన్ని తీసుకొని త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం అంటూ పరమేశ్వరుడికి మారేడు దళాన్ని అర్పించి, స్వామి నాకేమీ మంత్రాలు రావు, నీ నామం ఒక్కడే జపిస్తున్నాను, అయినా సరే నాకు ఎక్కడో స్మరిస్తుంది, నీ నామాలు 8 మాత్రం చదివితే చాలుట, నీవు చాలా ఆనందపడతావుట కదా, అందుకే ఆ 8 నామాలు నేను చదువుతున్నాను స్వామి. నా మనసు నిండా ఆ నామాలతోనే నిన్ను అలా అలా అభిషేకం చేసుకుంటున్నాను దేవా అంటూ ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం పితామహాయ నమః, ఓం సంసార వైద్యాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం పరమాత్మనే నమః. ఈ 8 నామాల్ని కూడా నా మనసంతా నింపుకొని నిన్ను స్మరిస్తూ నీ నామమే నాకు రక్ష, నీ యొక్క అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలే నా జీవితానికి రాచబాట స్వామి అంటూ శివ శివ అనరా చింతలు తొలుగునురా అన్నారు కదా స్వామి. ఆహా శివ శివ అంటే నువ్వే కదా, శివ అంటే అమ్మవారు కదా స్వామి. ఆహా శివ శివ అంటాను స్వామి. మీ ఇద్దరినీ కూడాను నేను హాయిగా ఆనందంగా మనసారా స్మరిస్తూ నీ నామస్మరణమే ధన్యోపాయం స్వామి. ఆహా శివ శివేతి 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 వా, భవ భవేతి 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 వా, హర హరేతి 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 వా, భజ మన శివమేవ నిరంతరం నిరంతరం. ఫలభాగంపై విభూతి రేఖలు ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మాన్ని తొలగిస్తాయి. హృదయం మీద ఉన్న విభూతి రేఖలు హృదయ కల్మషాన్ని తొలగిస్తాయి. పొట్ట మీద ఉన్నటువంటి విభూతి రేఖలు అన్యాయంగా పొట్టకూసి కోసం సంపాదించినటువంటి పాపాన్ని పటాపంచలు చేస్తాయి. దేవా, నా చేతులకు రాసుకున్న విభూతి ఈ చేతులతో తెలిసి తెలియక చేసిన తప్పులన్నింటినీ క్షమించేటువంటి భాగ్యాన్ని కలిగిస్తాయి కదా స్వామి అంటూ ఎక్కడ లేడు శివయ్య, అన్ని చోట్లను నీవే కదా స్వామి, సర్వం శివమయం జగత్ అంటూ నందీశ్వరుడి దగ్గరికి వచ్చి ఆ నందీశ్వరుని యొక్క కొమ్ముల మధ్య నుంచి నిన్ను దర్శిస్తూ ఆ యొక్క పుష్టభాగాన్ని పట్టుకొని హరహర మహాదేవ అంటూ ఆ మారేడు దళాన్ని వేసి నీ దర్శనమైనందుకు ఆనందాతిశయంతో కనుల నిండా మనసారా నిన్ను వీక్షించి ఆ తల్లి జగన్మాత బాలచాముండేశ్వరీ దేవిని కూడా దర్శించి పిలిచిన పల్కు దేవత అభీష్టములు సంగడి కమదాయని కొల్చెడి నీదు భక్తులదే కోరగ వచ్చిరమ్మ శ్రీవశంకరి అంటూ ఆ తల్లిని మనసారా ధ్యానం చేస్తూ ఆ తల్లికి కుంకుమార్చన చేయించుకొని అలా నందీశ్వర మండపం బయటకు వచ్చి అలా కూర్చొని కనులు మూసుకుంటే, స్వామి నా కనుల నిండా నువ్వే దర్శనమిచ్చావా స్వామి. ఆహా ఏమి జన్మము నాది స్వామి. ఈ మానవ జన్మ ఎత్తటానికి ఎన్ని గత జన్మల పూర్ణ సుకృత పుణ్యఫలమో కదా స్వామి. ఈ జన్మను సార్థకం చేయటానికి ఈ మహాశివరాత్రి పర్వదినాన నీకు నమస్కృతాంజలి ఘటిస్తూ ఈ రోజంతా మహాశివరాత్రి కాబట్టి నేను ఉపవాసం ఉందామనుకుంటున్నాను దేవా. ఈ యొక్క ఆకలి అనేది లేకుండా నాకు ఈ రోజంతా అలా ఉండేట్టుగా నువ్వే అనుగ్రహించాలి. త్రికరణ శుద్ధి కలిగేట్టు చేయి స్వామి. త్రికరణ శుద్ధి గల్గునటు దీవన నిమ్ము, అపవిత్ర భావనల్ సకలము రూపుమాపుము, అసన్ముఖ నాదు మన ప్రశాంతతను వికలము చేయు రాక్షస ప్రవృత్తుల భస్మంబునర్చి గమ్యముల్ సుఖముగ జర్పుము శ్రీ అమరేశ్వర. తండ్రి, ఈ గమ్యాన్ని నువ్వే చేర్చాలి దేవా. ఈ రోజంతా ఉపవాసం ఉంటాను స్వామి. ఓహో, మాఘకృష్ణ చతుర్దశి నాటి అర్ధరాత్రి కదూ, నీవు లింగోద్భవమూర్తిగా ఈ యొక్క మహాజనావళందరినీ కూడాను ఉద్ధరించడానికి వెలసిన లింగమూర్తివి కదా స్వామి. ఆహాహాహా, 12 గంటల సమయంలో నీకు అద్భుతవంతంగా ఆ యొక్క మహాలింగార్చన నేను కనులారా దర్శించుకునే యోగాన్ని నాకు కలిగిస్తున్నావు కదా దేవా. దేవాది దేవా, మహాదేవా, నేనే వచ్చి నీకు చక్కగా ఆ అర్ధరాత్రి సమయంలో 12 గంటల సమయంలో నీకు నమక చమకాలతో అభిషేకార్చన నిర్వహిస్తాను స్వామి. నా జన్మ ధన్యమై తీరుతుంది దేవాది దేవా. ఓ అమరేశ, అమరావతి క్షేత్ర నివాస, హరహర మహాదేవ. స్వామి, పంచారామ క్షేత్రాలలో నువ్వు విరాజిల్లుతున్నావుట కదా. అమరారామం, కుమరారామం, క్షీరారామం, భీమారామం, ద్రాక్షారామం, ఎక్కడ లేవు స్వామి నువ్వు? ఈ జగత్తంతా నువ్వే కదా, అన్నిటా నువ్వే ఉన్నావు కదా స్వామి. నేనేదో అలా అనుకున్నాను కానీ స్వామి, ఇందుగలడందులేడును సందేహమూలదన్న చందంగా నీవు సర్వం శివమయం జగత్తు కదా స్వామి. స్వామి అరహర, నీ యొక్క లీలలు అద్భుతం, ఆనందం, అమోఘం కదా స్వామి. స్వామి, ఆ తిన్నండి ఏ విధంగా నువ్వు కటాక్షించావో ఆ కాళహస్తీశ్వర స్వామిని తలుచుకుంటేనే తెలిసిపోతుంది కదా స్వామి. ఆహాహాహా, అద్భుతం, ఆనందం, అమోఘం కదా స్వామి. నీకు పరమత భేదాలు లేవు స్వామి. అందరూ ఒకటే అనేటువంటి భావంతో నువ్వు మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడి రక్షిస్తావు కదా. అందుకే రాత్రంతా నేను జాగరణ ఉందామనుకుంటున్నాను దేవా. జాగరణ చేస్తూ నీ అద్భుత లీలా వినోద తత్వాన్ని, ఆ పార్వతీ కళ్యాణాన్ని ఈ కనులారా వీక్షించి ఈ శివరాత్రి పర్వదినాన్ని ధన్యం చేసుకుందామనుకుంటున్నాను శివయ్య. హర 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 మహాదేవ శంభో శంకర శివ పాహిమాం పాహిమాం.